హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వారికి జూలై 29, 31 తారీఖున అతిపెద్ద 3 భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన సంకేతాలు ఎలా ఉంటాయి? ఇక 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడి నుంచి ముగుస్తాయన్నమాట. మీకు ఎక్కడి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి ఆ 5 సంఘటనలు, అలాగే దాంతోపాటు మీకు ఏ దేవతల అనుగ్రహం అనేది కలగబోతుంది, ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియో చూసి తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, లాస్ట్ 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మంచి సమయం వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ కొడుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలనే ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని ప్రొసీడ్ చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి బెడిసి కొడుతుంది. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి మీకు రివర్స్ అవుతూనే ఉంటుంది. అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు ఇక ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే వినాయకుడు వీరిద్దరూ కలిసి ఇలా మీ మీద అనుగ్రహం చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తుంటే ఇంకా దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. కాబట్టి రాబోయే 48 గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు, ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేస్తే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. అవి ఏంటి అంటే, మీరు చేయాలనుకున్న పనులన్నీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వాళ్ళు చేస్తారులే, ఏముంది, టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచే జరుగుతుంది, ఎవరు చేస్తే ఏంటి, పని అవ్వటం ముఖ్యం అన్న ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు స్టాప్ చేయాలి. మీ పనిని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. సో మీరు ఇక్కడ మీ పనిని మీరే స్వయంగా చేయాలి. ఏంటి అంటే, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించి ఎటువంటి లావాదేవీలైనా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీ చేతులతో మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండో పని, వెంటనే అందరినీ నమ్మటం. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉండటం. అలా ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్ళకి మీరు ప్రతి ఒక్క పనిని అప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేసేయటం, ఈ రెండు పనులు మీరు అసలు చేయొద్దు. ఎందుకు అంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతున్నాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాశనం చేయాలని చెప్పేసి చూస్తున్నాడు. సో మీరు రెండు పనులు కానీ జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు, అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వారికి అవకాశం అనేది అసలు దొరకదు. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పనిని ఇక్కడ నుంచి మీకు పనులు అనేవి సులభమైపోతాయి. మీరు ఎప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడ నుంచి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసే వారికి ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్తో పాటు కొత్త ఛాన్సులు కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి మంచిగా సంబంధం కుదురుతుంది. దీంతో మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దాంట్లో మీకు ప్రతి ఒక్కటి పెళ్ళికి సంబంధించి కావచ్చు, జాబ్కి సంబంధించి కావచ్చు, అలాగే బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడులకి రెండింతల పెట్టుబడి రిటర్న్ అనేది వస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటి అంటే ఫస్ట్ మీరు ఈ యొక్క వస్తువును వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే ప్యాంట్ జోబులో మాత్రం ఖచ్చితంగా దీన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడూ మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి ఆ వస్తువు, దేనిని మీరు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని, దేవతల అనుగ్రహం అనేది ఎవరికీ కూడా కలగదు. ఒకవేళ కలుగుతుందంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తాయి మీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకేతం వచ్చేసి ఏంటి అంటే, మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామునే 3 గంటల తర్వాత 3 నుంచి 4 గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మెలకువ అనేది రావటం, ఆ సమయంలో ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే మీకు అదే టైంలో నిద్ర మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టే ఈ టైంలో మీకు నిద్ర మెలకువ రావటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు ఆ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం, అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండో సంకేతం, మీకు మీ కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడటం. ఇలా కనబడిన తర్వాత కూడా మీకు కలలు అనేవి చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంట్లో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతం అనేవి ఏంటి అంటే మనకి గుర్తుండటం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్నో రకాల కలల్ని చూస్తూ ఉంటాము, కానీ ఆ కలలు మనకి గుర్తుండవు. కానీ కొన్ని కలలు మనం దాంట్లో జీవిస్తున్నట్లు ఇంకా కూడా నిద్రలేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా సెన్స్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా మంచి సంకేతాలు. మీరు తీర్థయాత్రలకు వెళ్తున్నట్లు, లేదంటే గుడిలో మీరు గుడిలోకి వెళ్ళినట్లు ఇటువంటి కొన్ని కలలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడం, సీతాకోక చిలుకలు కనిపించడం, ఇటువంటివన్నీ కూడా వీటికి సంకేతం అనేది వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇంటిని మరింతగా శుభ్రం చేసుకోండి. దేవుడికి సంబంధించిన గదిని, అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. ఇక ఫ్రెండ్స్, ఈ ఒక్క వస్తువును మీరు జేబులో పెట్టుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక్క యాలక్కాయ, అలాగే దాంతోపాటు 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఈ మూడింటిని కలిపి ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్లో మీరు కలిపేసి పెట్టేసుకొని చిన్న మూటలాగా కట్టేసుకోండి. దీన్ని ఒక రోజంతా దేవుడి గదిలో పెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి దాన్ని తీసి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని మీ పాకెట్లో పర్మనెంట్గా ఉంచేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఎక్కడి నుంచి అంతా మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. నిజం వింటే మీరు షాక్ అవుతారు. జూలై 29 తర్వాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గెంతేస్తారు. మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ కనుక తెలుసుకోవాలనుకున్నట్లయితే ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేసి ఇవాళ మన వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూస్తే రండి. అండ్ ఎప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పరిహారాలు పాటించి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. ఈ కుంభరాశి వారు రాశిచక్రంలో ఉన్న 12 రాశులు కంపేర్ చేసినట్లయితే తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అని చెప్పుకోవచ్చు అనమాట.
కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువగా, కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో వీరు చాలా అంటే చాలా ఆలోచించాల్సి ఉంటుందన్నమాట. ముందే ఒక ప్రీ ప్లానింగ్ అనేది లేకపోవడం వలన వీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడటం అనేది మనం చూస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ కుంభరాశి వారికి మరియు ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలానే వీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి. అంతేకాకుండా మీ ఏవైతే ఇప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలని అనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళు ముందుకు సాగగలుగుతారు, అలానే విదేశీ యానాలు ఏవైనా సరే వారు అనుకున్నవి నిజం అవ్వాలి అంటే కొన్ని పాటించాల్సిన పరిహారాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మరి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి కొలువు, ఇంటి దైవం అనేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారన్నమాట. అలానే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీ ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క ఇంటి దైవం మరియు ఒక కులదైవం అనేది కూడా ఉండటం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు కనుక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి కొలువును కనుక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు అనేవి వీలైనంత వరకు తగ్గుతాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కొలువు మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటిల్లో ముందుకు సాగగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజించడం అనేది అసలు మర్చిపోవద్దు. ఇక మరి మీరైతే పాటించాల్సిన పరిహారాలు, కొన్ని చేసుకోవాల్సిన మార్పులు చేర్పుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడటం జరిగింది, అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ ముందు వరకు వచ్చారు. ఇదంతా కూడా మీపై మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి మీలోని ఓర్పు, సహనం అనే చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి అయితే ఈ శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఎప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్లుగా జూలై తర్వాత నుంచి మరి ఈ శక్తి నీడ మీపై ఉండటం, ఈ శక్తి యొక్క తోడు మీతోటి ఉండటం కారణంగా ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు అనేవి జరగబోతున్నాయి. అవి కనుక విన్నట్లయితే మీరు ఎగిరి గెంతేయడం అయితే కన్ఫామ్ అన్నమాట. ఎందుకంటే మరి శక్తి యొక్క నీడ మీపై ఉండటం వలన మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏవైతే సాధించాలి, ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ విజయాలు సాధించి ముందుకు వెళ్తారు. ఇక మీరు అనుకున్నట్లుగా అలానే విదేశీయానాలు కూడా జరుగుతాయి. నూతన ప్రారంభాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. మొదటిసారిగా మీరైతే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవడం అంటే చాలా మంచిది. ఇతరులు ఎవరైనా మీ వద్దకు సహాయం కొరకు వచ్చినట్లయితే అది మిత్రుడైనా శత్రువైనా మీకు తెలిసినా తెలియకపోయినా ఎవరైనా సరే మీ దగ్గరకు కనుక సహాయం కోసం వస్తే మీకు తగ్గ సహాయం చేయండి. అంటే మీకు మించి చేయండి అని చెప్పట్లేదు, కానీ మీరు ఎంతవరకు చేయగలరో మీ శక్తి కొలది చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధించి ముందుకు వెళ్తారు అనే విషయాన్ని మర్చిపోకండి. ఇక మరి ఎప్పటి వరకు అంటే మీరు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు ఈ పరిహారాలు పాటించడం ద్వారా జూలై 29 తర్వాత ఖచ్చితంగా మీరు ఎప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో ఆ కలలు కలలుగానే మిగిలిపోయాయి. కానీ ఈ వీడియోలో ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరుతారు. అలానే మీ కలలు ఖచ్చితంగా కూడా నిజమవుతాయి. కానీ దీనికి మీరు చేయాల్సింది దైవారాధన. ప్రతిరోజు దైవాన్ని పూజించడం ద్వారా దైవ సహాయం మీకు చేకూరుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు వస్తాయో అటువంటి సమయంలో దైవ సహాయం మీపై ఉన్నట్లయితే, మీకు దైవం తోడు కనుక మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిల్లో విజయాలు సాధించి ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అసలు మర్చిపోకుండా దైవారాధన చేయటం ప్రారంభించండి. ఇక మరి ఈ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. ఇంతకుముందు మనం మాట్లాడుకుంటే మీ ఇంటి దైవం, మీ ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ఎవరైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి దైవాలు, ఇంటి కొలువులు ఉంటారు కాబట్టి మీరు ఎల్లవేళలా వారిని పూజించడం మొదలుపెట్టండి. అంటే ఈ వీడియో చూసిన మరుక్షణం నుంచే మొదలుపెట్టండి. ఖచ్చితంగా జూలై 29 తర్వాత అయితే వారి యొక్క తోడు మీపై ఉండి మీరు అనుకున్నవన్నీ సాధించగలిగే సామర్థ్యం మీకు లభిస్తుంది. వారి తోడు మీతోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా మొదలు పెట్టండి. ఇక అంతేకాకుండా పరిహారాలు తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ జూలై తర్వాత మీరు అనుకున్నవన్నీ సాధించాలి, ముందుకెళ్ళాలి, విజయాలు లభించాలి అనుకున్నట్లయితే మొదటగా మీరు చేయాల్సింది ఏంటి అంటే దైవారాధన. అది కూడా ప్రతిరోజు చేయాలి. మరీ ముఖ్యంగా మీ ఇంటి కొలువు, మీ ఇంటి దైవాన్ని మాత్రం ప్రార్థించడం మర్చిపోవద్దు. ఎల్లవేళలా మరియు ప్రతి శనివారం కూడా మీరైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవారాధన, అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం మరియు ప్రతి శనివారం ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు నెయ్యి దీపారాధన వెలిగించి అక్కడ స్వామివారిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించి ఇప్పుడు చెప్పుకున్న విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏవైతే విజయాలు సాధించాలని అనుకుంటున్నారో, మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.